పశ్చిమ గోదావరి జిల్లాలో తుపాకీతో కాల్చుకుని ఓ ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు. తణుకు రూరల్ పీఎస్లో ఎస్ఐగా పనిచేస్తున్న ఏజీఎస్ మూర్తి పోలీస్ స్టేషన్లోనే తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పలు ఆరోపణలతో ఇటీవల సస్పెండ్ అయ్యాడు మూర్తి. ఈ ఉదయం స్టేషన్కు వచ్చిన మూర్తి అక్కడ సిబ్బందితో మాట్లాడారు. అంతలోనే అక్కడే తుపాకీని తీసుకుని కాల్చుకుని చనిపోయారు. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. పశ్చిమ గోదావరి జిల్లాలో తుపాకీతో కాల్చుకుని ఓ ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నారు. తణుకు రూరల్ పీఎస్లో ఎస్ఐగా పనిచేస్తున్నారు ఏజీఎస్ మూర్తి. పోలీస్ స్టేషన్లోనే ఈరోజు తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పలు ఆరోపణలతో ఇటీవల మూర్తి సస్పెండ్ అయ్యారు. ఈ ఉదయం స్టేషన్కు వచ్చిన మూర్తి అక్కడ సిబ్బందితో మాట్లాడిన అనంతరం అక్కడే ఉన్న తుపాకీని తీసుకుని కాల్చుకుని చనిపోయారు. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది.